వారు ఈ లోకములో సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, విలాసవంతమైన జీవితాలతో ఈ లోకములో అన్నిటిని జయిస్తూ, అన్నిటి మీద విజయాన్ని పొందుతూ, నేను చెప్పాను కదా, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, పాడి పంటల్లో, స్పోర్ట్స్లో, ఈ లోక సంబంధమైన వాటన్నిటిలో గొప్ప గొప్ప విజయాలు పొందుకుంటూ ఈ లోక సంబంధంగా ఎంతో విలాసవంతమైన జీవితాలు జీవిస్తూ ఒక్క సెకండ్లోనే చనిపోయి ఎక్కడ పోతున్నాడు బాబు? ఎక్కడ పోతున్నారు? పాతాళం అంటే పాతాళం అంటే నరకం. లేలియా, నరకంలోకి వెళ్ళిపోతున్నారు. మరి ఆ నరకం నుంచి తప్పించబడాలంటే ఎలా వస్తారు వాళ్ళు? ఈ లోకంలో నువ్వు గొప్పవాడివే. చాలా మంది చెప్తారు, అన్నా నేను క్రికెట్లో ఫస్ట్ వచ్చాను, ఉద్యోగంలో ఫస్ట్ వచ్చాను, వ్యాపారంలో ఫస్ట్ వచ్చాను, అన్నిట్లో ఫస్టే, నువ్వు అన్నిటినీ జయించావు, కానీ నువ్వు మరణాన్ని జయించలేవు. నువ్వు మరణాన్ని జయించలేవు. ఈ లోకంలో నువ్వు గొప్ప సిరి సంపద కలిగిన గొప్పవాడివే. చూడండి, లూకా సువార్తలో ఒక గొప్ప ధనవంతుడు ఈ లోకంలో సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో బ్రతికాడు. కానీ ఒక్క సెకండ్ లో ఎక్కడికి వెళ్ళిపోయాడంటే అతను నరకమనబడుతున్నటువంటి, యాతన పడుతున్నటువంటి పాతాళ స్థలంలోకి వెళ్ళిపోయాడంట.